Gaddenna vagu praject. అరే వాగు అంటున్నారు, praject అంటున్నారు, ఏంద్రా బాబు అని చెప్పేసి పోయి చూద్దామని చెప్పి అందరం కలిసిపోయినామండి. పోయి చూసింది దాకంటే ఎంత పెద్ద ఉన్నా చూడరావు, ఎటు చూస్తే అటు నీళ్ళు, ఎటు చూస్తే అటు నీళ్ళు. అబ్బబ్బబ్బ మస్తు పరిశాన్ అయిపోయినాం. గేట్లు మొత్తం బంద్ చేయంగా కూడా ఇంకా అన్ని నీళ్ళు బయటకు వస్తున్నాయి. అంటే మీరు అర్థం చేసుకోరు ఇక ఎంత పెద్ద ప్రాజెక్టు అది. బయటకేమో వాగు, గడ్డెన్న వాగు అని పెట్టారు. ఇది ఆదిలాబాద్ డిస్టిక్లో భైంసాలో ఉన్నది. మేము కర్రబాలాజీ వినాయకుడిని చూడడానికి పోయినాం మహారాష్ట్రకి. అదే దారి మధ్యలో ఏదో వాగంట అందరు పోతున్నారు, మనం కూడా పోయి చూద్దాం రాబోయ్ అని చెప్పేసి అడిగిపోయినాం. ఇక పోయిందాకంటే పెద్ద పెద్ద గేట్లు, అబ్బబ్బబ్బబ్బా ఎంతమంది చూడడానికి వస్తున్నారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే, పోయిన వాళ్ళు పోయినట్టే ఉన్నారు. ఇక మనం కూడా నడరాబోయి పోయి చూద్దామని చెప్పేసి గానే బండి ఆపేసి ఈడ దాకా వచ్చినాం. ఇక మా వాళ్ళు చూడు రేకో ఎట్లా ఎంజాయ్ చేస్తారు అటు ఇటు చూసుకుంటా. ఒక్కొక్కరు అయితే నోరే తెరుస్తున్నారు అవి చూసి గేట్లో, అబ్బబ్బో ఇది బాగన్నారు, ఇంత పెద్దగా ఉన్నది ఏంద్రా బాబు అని. పోయినా మా సారు ఇక చూడు రా వాగు ఎంత పెద్దగా ఉన్నదంటే అబ్బబ్బబ్బా, ఇది పద్నాలుగు వేల ఎకరాలకు పంటకు పంటలకు నీరు అందిస్తుందంట. పద్నాలుగు వేల ఎకరాల భూమిని సారవంతంగా మార్చి పంటలు పండడానికి ఉపయోగపడుతుందంట. రెండు వేల ఇరవై నాలుగులో ఆరులో కట్టారు, సారీ రెండు వేల ఇరవై ఆరులో కట్టారంట ఇది గడ్డెన్న వాగు ప్రాజెక్టు. ఇక చూడు ఇక ఎంతమంది అవి చూడు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు. ఇక మామూలు కూడా తిరిగి తిరిగి కాళ్ళు వచ్చినట్టు ఎక్కుతున్నారు. నడురా పోదామని. అప్పటికే పొద్దుగాల జల్దీ పోయినా కడుపులో ఎలుకలు కూడా నడుస్తున్నాయి కాబట్టి ఇక రిటర్న్ అయిపోయారు మా వాళ్ళు కూడా. ఇప్పుడు మా వాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ చేసారు జర. అవి చూడు ఏనే మా సీటు, పెద్ద సీటు ఈయన. అవి వెనకట మా సారు పాపం అందరితో కలిసిపోతాడు, చిన్న పెద్ద భేదం లేకుండా అందరితో అందరిలా ఉంటాడు పాపం. మనసులో ఏ కల్మషం ఉండదు, కోపం వస్తే తిడతాడు, మంచిగా ప్రేమిస్తాడు అందరికీ. వస్తుంది. మీరు కూడా అటు సైడ్ పోతే ఒకసారి చూడు Gaddenna vagu, ఓకేనా? సరేనా? బాయ్ మరి ఉంటాం.